ముంబైలోని మురికివాడ ధారావి గురించి మీకు తెలియని అసలు నిజాలు ఇవే. ధారావికి చెందిన Dharavi rocks band full famous. ధారావిలో ధారావి racks band అనేది ఫేమస్ బ్యాండ్. ఈ గ్రూప్లో 12 నుండి 15 మంది ఉంటారు. అయితే వీరు మామూలుగా వాడే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ల స్థానంలో మామూలు డబ్బాలు, కర్రలు, నీళ్లు తాగే డబ్బాలతో ఒరిజినల్ మ్యూజిక్ కంపోజ్ చేయటం వీరి ప్రత్యేకత. ఇక్కడ టాలెంట్కు కొదవలేదు. ఇక్కడ ఉన్న టాలెంట్ను వెలుగులోకి తీసుకొస్తే ఇంకా చాలామంది టాలెంటెడ్ యువకులు బయటకు వచ్చి పాపులర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కానీ ఇంతవరకు ఎవరూ ధారావిపై దృష్టి పెట్టిన సందర్భాలు లేవు. ఇక్కడి వారిని కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఎంకరేజ్ చేస్తే ధారావి మురికివాడగా ఉన్నా అక్కడ ఉన్న మనుషులకు వారి జీవనశైలిలో మార్పు కనిపించేలా చేస్తుంది. ఇంకా అంతేకాక ధారావిలో జరుగుతున్న ఆవిష్కరణలను కూడా ఎంకరేజ్ చేసే పరిస్థితి రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఓ ఆండ్రాయిడ్ యాప్ను తయారు చేసిన ధారావి విద్యార్థులు. ధారావిలో ఉన్న 16 నుండి 18 సంవత్సరాలు గల విద్యార్థుల్లో టాలెంట్కు కొదవలేదు. ఇక్కడి విద్యార్థులు పడాయి మేరా హక్ హై, ఉమెన్ ఫైట్ బ్యాక్ పేరిట మహిళల సంరక్షణే లక్ష్యంగా ఓ ఆండ్రాయిడ్ యాప్ను తయారు చేశారు. ధారావిలో నీటి ఇబ్బందులను పోగొట్టాలనే ఉద్దేశంతో పానీ హై జీవన్ పేరిట ఓ ఆండ్రాయిడ్ యాప్ను తయారు చేశారు. ఈ యాప్ ద్వారా నీళ్లు వచ్చే సమయంలో ఫోన్కు అలర్ట్ రావటం ద్వారా నీళ్ల కోసం గంటల తరబడి నిలబడకుండా ఎవరి ఇళ్లలో వారికి నీరు అందుతుంది. అంతేకాక ధారావిలో 69% మంది చదువుకున్నవారున్నారు. ధారావిలో బాలీవుడ్ సినిమాల చిత్రీకరణ. ధారావిలో బాలీవుడ్ సినిమాలు షూటింగులు జరుగుతుంటాయి. అమితాబ్ నటించిన Bhootnath Returns, Parinda, Oscar award గెలుచుకున్న Slumdog Millionaire cinema, Ranveer Singh నటించిన గల్లీబాయ్ సినిమా కూడా ధారావిలోనే షూటింగ్ జరుపుకుంది. అంతేకాక ఇప్పటికీ చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ జరుపుకున్న సందర్భంలో ఇక్కడ ప్రజల జీవన విధానాలను ప్రజలకు చెప్పటంలో సినిమాల పాత్ర కూడా కొంత ఉంది. అయితే సినిమాల ద్వారానే ధారావి పరిస్థితులు బయటకొచ్చాయి. ఇప్పటివరకు ధారావి అంటే మురికివాడగానే చాలామందికి తెలియటం కొంచెం బాధాకరం. ధారావిలోని పరిస్థితులను సినిమా డైరెక్టర్లు ఎంతో కొంత బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులోని గొప్ప పనులను సినిమాల పట్ల ఆసక్తి గల వారిని కూడా ఎంకరేజ్ చేయటం ద్వారా ఎంతోమందికి సినిమా అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తోంది. ధారావిని సందర్శించటానికి పర్యాటకుల ఆసక్తి. దేశంలోని తాజ్మహల్, గేట్వే ఆఫ్ ఇండియాలను సందర్శించటం కంటే ధారావిని సందర్శించటానికే విదేశీ పర్యాటకులు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారట. అందుకే విదేశీ పర్యాటకుల కోసం ధారావికి ఒక గైడ్ కూడా ఉంటారు. ఆ గైడ్ విదేశీ పర్యాటకులకు ధారావిలో నివసించే వారి జీవనం గురించి వివరిస్తారు. అంతేకాక వారు ఏదైతే ధారావి గురించి అవగాహన పొందారో విదేశీ పర్యాటకుల ద్వారా ఇతర దేశాలలో కూడా తెలిసే అవకాశం ఉంది. ఇతర దేశాలలో కూడా తెలుస్తోంది కూడా. అయితే ఇప్పటి వరకు చాలామంది ధారావిపై విదేశీ వాటిల్లో కూడా పలు వెబ్సైట్లలో కూడా చాలా రకాల విషయాలు ప్రచురించిన పరిస్థితి ఉంది. అయితే అలా ఇప్పటికీ విదేశీ పర్యాటకుల తాకిడి ధారావికి ఉందంటే ఎంత ప్రాచుర్యంలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచం టెక్నికల్గా ఎంత డెవలప్ అయినా ఇంకా మారని జీవితాలు ఎన్నో ఉన్నాయి. పక్కనే కోట్ల విలువ చేసే భవంతులు చుట్టూ ఉన్న పక్కనే కడు పేదరికం అనుభవిస్తున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఎవరూ పట్టించుకోరు. పట్టించుకున్న అంతంత మాత్రంగా జీవితాలు ఉండటం చాలా బాధాకరం. అయితే మొదటి నుండి ప్రతి ఒక్కరూ చెబుతున్న పేదలు ఉండొద్దనే విషయంపై ఎవరూ సరైన సమయంలో స్పందించరు. తద్వారా ఇక పేదరికంలోనే ఉంటారు. చాలామంది పేదవారు ఇక వారి పిల్లలు కూడా ధనవంతుల పిల్లల్లా గొప్ప గొప్ప అవకాశాలను అందుకోలేరు. అంతేకాక ఇక వారు తమను ఎవరూ పట్టించుకోరని ఇక ఫిక్స్ అయ్యి తమకు తాము సొంత కాళ్లపై బతకటానికి అవకాశాలను వెతుక్కుంటారు. ఇలా ఏర్పడిందే ముంబై మహానగరంలోని ధారావి. అత్యంత ధనిక నగరాలలో ముంబై నగరం ఒకటి అన్న విషయం మనకు తెలిసిందే. అయితే ముంబై నగరం ఎంత ఫేమస్సో ముంబైలో ఉన్న ప్రపంచంలోని అతిపెద్ద మురికివాడ ధారావి కూడా అంతే ఫేమస్. అయితే ధారావి మురికివాడను చూడటానికి ఇతర దేశాల టూరిస్టులు వస్తారంటే ధారావి ఎంతగా ప్రాచుర్యం పొందిందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే టూరిస్టులు ధారావి ఎందుకు వస్తారనే విషయాన్ని ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధారావిని అతిపెద్ద మురికివాడగా ఎందుకు పిలుస్తారంటే, ధారావి అనేది మెక్సికోలోని నేజా చాకో ఎల్జా, అదేవిధంగా పాకిస్తాన్ కరాచీలోని ఆరిజిన్ స్లమ్స్ తర్వాత మూడో అతిపెద్ద మురికివాడ ధారావి. ధారావి అనేది ఆసియాలోని రెండో అతిపెద్ద మురికివాడ, ప్రపంచంలో మూడో అతిపెద్ద మురికివాడగా ప్రసిద్ధి. రాను రాను ధారావి ఎంతో మందికి ఉపాధి మార్గాలను చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ జరిగే ఎగుమతులు బట్టి అంచనా వేస్తున్నారు. ఒక్కచోట 16 లక్షల మంది నివసిస్తారట. మొదటి కారణం 2 కిలోమీటర్ల తక్కువ విస్తీర్ణంలో 16 లక్షలు నివసించటం. ఇలా ఏ స్లంలోనూ 12 లక్షల మంది నివసించటం లేదు. ఇక్కడ 63% హిందువులు, 30% ముస్లింలు, మిగతా ఇతర మతాల వారు ఇక్కడ నివసిస్తున్నారు. ధారావి అనేది ప్రపంచంలో ఉన్న అతిపెద్ద మురికివాడల్లో ఒకటి. ధారావి చుట్టూ వేల కోట్ల సామ్రాజ్యాల గల బిల్డింగులు ఉంటాయి. అయినా కానీ ఈ మురికివాడలో నివసించేవారు చాలా పేదరికంతో గడుపుతున్నారు. వాళ్ళు నివసించే ధారావి 2 కిలోమీటర్ల విస్తీర్ణంలో 12 లక్షల మంది నివసిస్తారంటే ఎంత ఇరుకు ఇండ్లలో నివసిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ధారావి గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ధారావి మురికివాడ ఎలా ఏర్పడిందంటే, మొదట్లో 1800 సంవత్సరంలో మొదట బాగా నీరు ఉండటం వలన చేపలు కూడా పట్టుకొని నివసించేవారు. రాను రాను బాగా గుర్రపు డెక్క వలన నీరు క్రమక్రమంగా ఇంకిపోవటం మొదలుపెట్టింది. ఇక నీరు లేకపోవటం వలన చేపలు పట్టడం కూడా ఆపివేయటం జరిగింది. అక్కడ ప్రజలు నివసించటం మొదలుపెట్టారు. ఇలా మెల్లమెల్లగా చాలామంది నివసించటం మొదలుపెట్టారు. మొదటి నుండి నివసించిన వారు భవంతులు కట్టుకోగా మిగిలిన స్థలంలో చాలామంది నివసించసాగారు. ఇలా ధారావి అనేది అతిపెద్ద మురికివాడగా ఏర్పడింది. ఒకప్పుడు అతిపెద్ద మురికివాడగా ఉన్న ఈ ధారావి సంపద సృష్టిలో ముందస్తుగా ఉంది. ఎంతోమంది పేదలు ధారావిలో బతికేవారు. మిగతా చోట్ల ప్రజల కంటే తగినంత ఉపాధి పొందుతున్నారంటే ఇక్కడ ఎంతగా తమకు తాముగా అభివృద్ధి చేసుకుంటున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాక ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో అంటే విదేశాల నుండి ధారావిని చూడటానికి వస్తుంటారు. అంతేకాక ఇక్కడి ప్రజల జీవన విధానాన్ని తెలుసుకోవటానికి చాలా ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి ఉంది. ధారావిలో 500కు పైగా బట్టల ఉత్పత్తుల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నాయి. 1500కు పైగా సింగిల్ రూమ్లలో నడిపే కార్ఖానాలు ఉన్నాయి. ఈ కార్ఖానాలోని వస్తువులు ఈ కామర్స్ వెబ్సైట్స్ ద్వారా భారతదేశంలో మాత్రమే కాక ప్రపంచంలోని మిగతా దేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. ధారావిలో జరిగే మార్కెట్ విలువ 600 మిలియన్ అమెరికన్ డాలర్లుగా ఉంది. ప్లాస్టిక్ రీసైక్లింగ్ కేంద్రంగా ధారావి. ధారావిలో ప్లాస్టిక్ రీసైక్లింగ్ను నిర్వహిస్తారు. మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల నుండి ప్లాస్టిక్ రీసైక్లింగ్ కొరకు ధారావికి రావటం జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ రీసైక్లింగ్ ద్వారా ఇక్కడ ఉన్న 12,000 మందికి ప్లాస్టిక్ రీసైక్లింగ్ ద్వారా ఉపాధి దొరికింది. ఇక్కడ ప్లాస్టిక్ రీసైక్లింగ్లో పనిచేసేవారు నెలకు 10,000 నుండి 12,000 వరకు సంపాదిస్తారు.